ప్రతి ఒక్క సమాజం, భారతీయ సమాజాన్ని ఒక్కటి చేసుకుంటూ ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేసి ఈరోజు ఎంతో హార్డ్ వర్క్ చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మోదీ ప్రధాని కావాలి. ఎంత గట్టిగా ఉందంటే వాళ్ళది, మోదీ ప్రధాని అయితేనే మన దేశం ముందుకు పోతుంది. వాళ్ళ క్లారిటీ ప్రజలకి, ఆ క్లారిటీ మా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అంత క్లారిటీగా ముందుకు పోయినారు. ఎందుకు పోయగలిగారంటే మనకు ఒక హానెస్ట్ ప్రైమ్ మినిస్టర్, అదేవిధంగా యువత కూడా అంతే హానెస్ట్గా ముందుకు పోయింది. ఈ కార్యకర్తలకు ఎన్నో కష్టాలు వచ్చాయి. First of all 82 42 degree centigrade ఉంది బయట, 42 డిగ్రీ. ఈ 42ను 60 డిగ్రీ లాగా తీసుకుపోయింది అపోజిషన్. మందు పంచిర్రు, పైసలు పంచిర్రు, మన హిందూ సమాజాన్ని ఎంతో డివైడ్ చేయాలని ప్రయత్నం చేసింది. ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఖర్గే గారు మన హిందూ ఇళ్ళలోకి వచ్చి అల్మారి ఓపెన్ చేసి జనతా పార్టీ ఈ నిజాయితీని చూసి ముందుకు వచ్చి భాజపా కార్యకర్తలు ఎంత గర్వంగా పనిచేస్తారంటే, వాళ్ళ ఊర్లో ఎన్నో ఆటంకాలు, వాళ్ళ తల్లిదండ్రులను ఫోన్ చేసి బెదిరించాలి, డబ్బులు ఇస్తామని బెదిరించాలి, ఏ విధంగా నన్ను లొంగ తీసుకోవాలని బెదిరించాలి. ఇవన్నీ భయపడకుండా బీజేపీ కార్యకర్తలతో ఎంత గ్రేట్గా పనిచేసారంటే వాళ్ళందరికీ కూడా నిజంగా పాదాభివందనాలు తెలియజేస్తాను. ఈరోజు వాళ్ళకున్న దేశభక్తి.
ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు నీలం మధు గారు 3 రోజులలో 3 పార్టీలు మారితే కూడా ఆయన రాజకీయ అవకాశం కోసం 3 పార్టీలు మారి కూడా గ్రామాల్లోకి వచ్చి ముదిరాజ్ ఫీలింగ్ తెచ్చి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముదిరాజ్ సోదరులు కూడా ఎవరు కూడా నమ్మలేరు. ఈ సందర్భంగా ముదిరాజ్ సోదరులు ఎవరైతే భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికిరో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో కుల మతాలకు అతీతంగా ముస్లిం సోదరులు బీజేపీ వ్యతిరేకమంటారు, కానీ మా దగ్గర ముస్లిం సోదరులు కూడా కాంగ్రెస్లో తిరిగే ముస్లిం సోదరులు కూడా భారతీయ జనతా పార్టీ కొట్టేశారు. అదేవిధంగా టీఆర్ఎస్
మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షులు భిక్షపతి ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మెదక్ పార్లమెంటు ఎన్నిక నోటిఫికేషన్ పడంగానే అందరూ కూడా బీజేపీ పార్టీ
దానికి ముఖ్య కారణము ఏంటిదంటే, మరి గత 45 రోజుల కింద మరి రఘునందన్ రావు పేరు మెదక్ ఎంపీగా ప్రకటన జరగగానే మరి ప్రతి కార్యకర్త కూడా అల్లుపెరగకుండా రాత్రి అనకుండా పగలనకుండా మరి 45 డిగ్రీల ఎండలో కూడా మరి ఎంతోమంది బీజేపీ నాయకులు, బూత్ కమిటీ సభ్యులైతేనేమి, బూత్ అధ్యక్షులైతేనేమి, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు అయితేనేమి, మండల అధ్యక్షులైతేనేమి, మండల ఉపాధ్యక్షులైతేనేమి, మండల స్థాయి నాయకులైతేనేమి, అన్ని మోర్చాల నాయకులు మరియు జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా మరి అల్పెరగకుండా మరి 45 రోజులు శ్రమించి మరి బీజేపీ యొక్క నరేంద్ర మోడీ గారు చేసిన సంక్షేమ ఫలితాలు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా ప్రజలకు తీసుకపోవట్లో బీజేపీ చాలా ముందంజ ఉంది. మరి ప్రచారంలో కూడా చాలా ఎత్తున ఇంటింటికి ప్రచారము ఏ పార్టీ నిర్వహించకున్నా కానీ మరి బీరు బిర్యానీలు తిని కూడా ఇళ్ళ వండుకురు వేరే పార్టీ వాళ్ళు. కానీ మా పార్టీ వాళ్ళు ఉపవాసం ఉండి కారంతోనైనా తిండి ఉన్నా తిండి లేకున్నా రోజుల తరబడి ఇంటింటా ప్రచారం నిర్వహించి మరి నర్సాపూర్ నియోజకవర్గంలో బీజేపీ ప్రచారము ముందున్నదన్న రీతిలో మరి ప్రచారం నిర్వహించిన అది ఒక్కటే నడుస్తుంది తప్ప మిగతాది ఏది నడుస్తలేదు. కరెంటు విషయంలోనైతేనేమి, వడ్లు కొనుగోలు అయితేనేమి, మరి 2 లక్షల రుణమాఫీ అయితేనేమి, మరి 500 రూపాయలు బోనస్ వరికి ఇస్తానన్నాడు, ఏవి కూడా ఇవ్వకుండా మళ్ళీ అబద్ధం ప్రచారం చేస్తూ మరి ప్రజలకి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు మేము ఒకటే, ఈ 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేర్చే వరకు మేమందరం కూడా బీజేపీ పార్టీ తరఫున నిలదీస్తాం, ప్రశ్నిస్తాం, ప్రజలల్లా ఉంటాము. ఎప్పుడు మా బలం ఎంతుంది, మా యొక్క మేము ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడతామో దాన్ని అన్నింటి కూడా ప్రజల అవసరాల కోసం మేము నర్సాపూర్ యొక్క అసెంబ్లీని మరి బీజేపీ పార్టీ అంటే బీజేపీ ఒక డెవలప్మెంట్ పార్టీ, నరేంద్ర మోడీ గారు అంటే ప్రజల కోసం గరీబుల కోసం ఉన్న పార్టీ మాది. మా పార్టీ కోసం మేము అహర్నిశలు కష్టపడుతూ పార్టీని ముందుకు తీసుకుపోతూ ఇక భవిష్యత్తులో ఎక్కడ చూసినా బీజేపీ అనే మాట వినిపించే ప్రకారంగా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని కోరుకుంటూ మరి ఈ యొక్క సమావేశంలో, ఈ యొక్క ఎన్నికల కార్యక్రమంలో రఘునందన్ రావు గారి కోసం కష్టపడి అహర్నిశలు రఘునందన్ రావు గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మునుముందు కూడా మనమందరం కూడా ఇదే రీతిలో పనిచేసి నర్సాపూర్ అసెంబ్లీలో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మనమందరం కూడా గెలుపొంది, మరి ఏ కార్యకర్త ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ పోటీ చేస్తానన్నా కానీ మేము అండగా ఉండి వాళ్ళ తరపున మేము ప్రచారం చేసి మేము మా కార్యకర్తలను గెలిపించుకుంటామని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కృత.